అంతర్మథనం, జ్ఞానశాస్త్రం, ప్రమాణాలు, శబ్ద ప్రమాణం. ఇంతకు ముందు మెథడ్స్ ఆఫ్ నాలెడ్జ్ అనే పుస్తకంలోని విషయాలు మాట్లాడుతూ ఎవరికైనా విషయ పరిజ్ఞానం కలగటానికి ఉన్న ప్రమాణాలలో పర్సెప్షన్, ఇన్ఫరెన్స్, తరువాత మూడవ ప్రమాణంగా చెప్పబడిన శబ్దం గురించి కొంత తెలుసుకున్నాము. శబ్ద ప్రమాణాలలో వేదం మొదటిదిగా చెప్పబడింది. అయితే ఈ వేదం మనిషి ఆచరించవలసిన అనేక విషయాలు అలాగే జీవించవలసిన విధానము చెబుతుంది. కానీ అలా ఆచరించటం వలన కలిగే ఫలితాలు పారలౌకికమైనవిగా ఉండటం వలనైతేనేమి, అవి వెంటనే అనుభవంలోకి రాకపోవటం వలనైతేనేమి, అనుభవంలోకి వచ్చినా ఆ ఫలితం వేదంలో చెప్పబడిన ఈ పని చెయ్యటం వలన కలిగినదిగా కనెక్ట్ అవ్వకపోవటం వలన అయితేనేమి, ఈ రోజులలో వేద ప్రమాణాన్ని అంగీకరించటం చాలా కష్టంగా ఉంది. ఉదాహరణకు ఒక స్విచ్ వేస్తే లైటు వెలిగినట్లుగా వేదంలో చెప్పిన విషయాలు విషయాల తాలూకు ఫలితాలు ఉండకపోవటం మనం చూస్తున్నది. అయితే శబ్ద సముదాయాత్మకమైన వేదాన్ని ఎందుకు ప్రమాణంగా తీసుకోవాలి, ఎలా ప్రమాణంగా తీసుకోవాలి అనే విషయాలు వేదానికి అర్థం చెప్పగలిగేవారు చాలా వరకు చెప్పగలుగుతారు. సర్ స్వరంతో వేదం నేర్చుకుని అనేక సందర్భాలలో దాన్ని వినియోగించటం ఒకటైతే, వేదానికి అర్థం తెలుసుకోవటం ఇంకొక ప్రక్రియ. అలా తెలుసుకోవడానికి వేదం చదువుకోవటంతో పాటు షడంగాలైన శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము తెలుసుకోవటం, అలాగే వీటితో పాటు మీమాంస, న్యాయము, పురాణము, ధర్మశాస్త్రము అనే నాలుగు విషయాలలోనూ ప్రవేశం ఉండటం, ఇంకా సాంఖ్య, వైశేషిక, యోగ దర్శనం లాంటి వాటి పరిచయం ఉండటం అవసరం. ఎందుకంటే వేదం కేవలం ఇప్పటి కాలానికి అలాగే కొన్ని బౌండరీస్కి మాత్రమే సంబంధించినది కాకపోవటం. అలా వేదానికి అర్థం చెప్పగలిగిన కొద్ది మందిలో ఒకరైన బ్రహ్మశ్రీ రేమెళ్ల సూర్యప్రకాశ్ శాస్త్రి గారు వారి వేదార్థోపన్యాసములలో వేదం గురించి అలాగే శబ్దం గురించి ఏం చెప్పారో చూద్దాం. వేదములు శబ్దపరంగాను అర్థం పరంగాను కూడా మహిమ కలిగినవిట. మిగతా శాస్త్రాలు పురాణాలు విషయానికి వస్తే శబ్ద సముదాయాత్మకమైన పదాలు, వాక్యాలు వాటి యొక్క అర్థం మాత్రమే తెలుపుడు చేస్తాయట. వేదం యొక్క లక్షణం ప్రత్యక్ష అనుమానాది ప్రమాణముల చేత తెలియబడనటువంటి అలౌకికమైనటువంటి శ్రేయస్సును పొందించేది ఏది కలదో అది తెలుపుడు చేయుటంట.
ఇంకా శబ్దం విషయానికి వస్తే లౌకిక, వైదిక, సాధారణమైనటువంటి ఏ శబ్దాలైనా అవి నిత్యం. వాటి అర్థం నిత్యం. శబ్దానికి అర్థంతో ఉండే సంబంధం నిత్యం. అసలు శబ్దం చెయ్యటం అంటే మాట్లాడటం లాంటివి చెయ్యటంలో ఉద్దేశ్యమే ఆ మాటల ద్వారా ఎదుటివారికి అర్థజ్ఞానాన్ని తెలియజేయటానికి కదా. లౌకికంగా అయితే మనం ఏ అభిప్రాయం చెప్పదలుచుకున్నామో దానికి తగినటువంటి పద సముదాయంతో వాక్యాలు కూరుస్తాం. అయితే వేదంలో ఉండేటటువంటి మంత్ర సముదాయాత్మకమైన వాక్యాలన్నీ కూడా మనకు అనుభవం కానటువంటి విషయాలను బోధిస్తూ కనపడుతున్నాయి. మరి ఉదాహరణకు దర్శపూర్ణమాస కర్మలు, జ్యోతిష్ఠోమాది కర్మలు చేసినట్లయితే స్వర్గరూపమైన ఫలం కలుగుతుంది అని వేదం చెప్పింది. వేదం ఇలా చెబుతోంది అని చెప్పిన వారే ఉన్నారు, కానీ ఆ ఫలము అనుభవించి చెప్పిన వారు లేరు. అయితే ఆ ఫలము ఈ శరీరంతో అనుభవించేది కాదు, అది లోకాంతరంలో జన్మాంతరంలో అనుభవించదగిన ఫలము అని చెబుతారు. అయితే ఇలాంటి మాటలు అబద్ధం అనుకోవాలా అంటే కాదు అని చెబుతున్నారు. ఎందుకంటే శబ్దం ఏదైనా అది లౌకిక, వైదిక, సాధారణమైనటువంటి ఏ శబ్దజాలమైనా నిత్యం అని చెప్పారు కదా మరి. అంతేకాదు, ఆ నిత్యత్వాన్ని చక్కటి ఉదాహరణతో సమర్థించారు. నద్యాస్తీరే పంచఫలాని సంతి, నదీ తీరంలో ఐదు ఫలములు ఉన్నాయి అని ఒకరు అంటారు. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తరువాత ఆ ఫలాలు లేవు. అయితే నదీ తీరంలో ఐదు ఫలాలు ఉన్నాయి అని చెప్పిన వాక్యం అప్రమాణం కాదుట. ఆ వాక్యం అర్థవంతంగా పూర్తి కావటంతో ఆ వాక్యం ఏ శబ్దాల ఉచ్చారణ ద్వారా ఏర్పడిందో ఆ శబ్దాల యొక్క డ్యూటీ అయిపోయిందిట. అవి నిత్యమేనట. మరి ఇక్కడ ఎవరిది దోషం, ఏమిటి అప్రమాణం అంటే అక్కడ ఫలములు లేకపోయినా ఉన్నట్లు శబ్ద ఉచ్చారణ ద్వారా ఎవరైతే పదప్రయోగం చేశారో అతనిదట దోషం. అందువల్ల అందువల్ల వాక్యం అప్రమాణం అని అంటాంట. కానీ అక్కడ ఫలములు ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఆ శబ్ద సముదాయం యొక్క అర్థం అదే అవుతుంది. కనుక శబ్దం నిత్యమైనదిట. అర్థవంతమైన వివరణ కదా ఇది. అంటే శబ్దం ఏదైనా ఒక విషయం తెలియపరచడానికి వాడే ఉపకరణం మాత్రమే. తప్పొప్పులు ఆ శబ్దాన్ని ఉపకరణగా వాడే వాళ్ళది. అయితే వేదంలో ఇలాంటి అసత్యమైన శబ్దాలు ఏమీ లేవుట. అది వేదం యొక్క ఔచిత్యం. ఈ కార్యం చేస్తే ఈ ఫలం అని చెప్పిన వేదమే అది ఈ ఉపాధితో అనుభవించేది కాదు అని కూడా చెప్పింది కదా మరి. అందువలన అసత్యదోషం వేదమంత్రాలకి ఉండదు అని సిద్ధాంతం. ఇంకా వేదాలు అనంతమైనవి అని చెప్పటానికి భరద్వాజ ఉపాఖ్యానం చెప్పబడింది. భరద్వాజ మహర్షి మూడు ఆయుష్యుల కాలం కేవలం వేదం నేర్చుకోవటానికే ఉపయోగించిన అతను తెలుసుకోగలిగింది కొండలలా ఉన్న వేదరాశి నుంచి కేవలం మూడు పిడికిళ్ళు మాత్రమే.
ఇక వేదం అపౌరుషేయము అంటే పురుష సంపర్కం లేదా పురుష ప్రమేయం లేనిదిట. అంటే ఒక కావ్యంలా ఒకరు కూర్చుని రాసినది కాదు. శబ్దం నిత్యమైనదే కాక శాశ్వతమైనది కూడాట. దానికి తగిన ఉపకరణం లభించినప్పుడు దాని ద్వారా అది వ్యక్తమవుతుందిట. దీనికి ఒక లౌకికమైన ఉదాహరణగా చెప్పిన విషయం, ఎక్కడో రేడియో స్టేషన్లో బ్రాడ్కాస్ట్ అయిన విషయాలు ఆకాశంలో ఉండి రేడియో అనే సాధనం ద్వారా వ్యక్తమైనట్లు వ్యక్తమైనట్లు శబ్దం నష్టపోకుండా ఉండి ఆయా ఉపకరణాలు లభించినప్పుడు వ్యక్తమవుతుందిట. మంత్ర సా సముదాయాత్మకమైన వేదం అనంతకాలం నుంచి శబ్దంగా ఆకాశంలో ఉంటే ఋషులు వారి సాధన ద్వారా దానిని అందుకుని మనకు అందించారు అని చెబుతారు. శబ్దం నిత్యమైనది, శాశ్వతమైనది కనుకనే శబ్దరూపంలో ఉన్న వేదం తగిన ఉపకరణాల ద్వారా అంటే తపస్సు లాంటి వాటితో ప్రయత్నించిన వారికి అంది వారి ద్వారా లోకానికి బహిర్గతం కాబడిందిట. ఇక్కడ చెప్పుకోవలసిన ఇంకొక విషయం, వేదం ఎవరినీ శాసించేది కాదుట. ఇలా ఉండటం మంచిది, ఈ పని ఇలా చేస్తే ఈ ఫలితాలను పొందుతావు అని చెప్పే హితైషి మాత్రమేనట. అలా ఉండటం, ఉండకపోవటం, అలా చెయ్యటం, చెయ్యకపోవటం వారి వారి ఇచ్ఛను అనుసరించి జరిగితే దాని తాలూకు సత్పరిణామాలు కానీ దుష్పరిణామాలు కానీ కార్యకారణ సంబంధ సూత్రాన్ని అనుసరించి వాటికి అవే జరుగుతూ ఉంటాయట. వాటినే మనం అదృష్టం అనే పదంతో చెబుతాం. ఆ అదృష్టం మంచి కావచ్చు, చెడు కావచ్చు. దృష్టము అంటే కారణం కనిపించేది, అదృష్టము అంటే కారణం కనపడింది అంతే. దీని విషయంలో కూడా వేదార్థోపన్యాసాలలో చెప్పిన ఒక చక్కటి ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఒక పెద్ద మనిషి ఒక గోవుని కొనటం కోసం సొమ్ములు తీసుకుని సంతకు వెళ్ళాడుట. అక్కడ తనకు నచ్చిన గోవుని ఎంచుకుని విక్రేతతో బేరమాడాడుట. కానీ ఇతను ఇవ్వచూపిన మొత్తంకి ఆ అతను ఆ ఆవుని అమ్మటానికి ఇష్టపడలేదుట. కానీ కొంత సమయం తరువాత ఆ ఆవుని ఇతను ఇవ్వచూపిన మొత్తానికే వేరొకరికి అమ్మాడుట. మొదట ఆవుని కొనబోయిన వ్యక్తి విషయంలో వెంటనే ఎవరైనా అనే మాట ఏమిటంటే, ఇతను ఇస్తానన్న సొమ్ముకే ఆవుని ఇతనికి ఇవ్వనని వేరొకరికి ఇచ్చాడు, ఇతని దురదృష్టం అతని అదృష్టం అంటారుట. అంటే ఇక్కడ చేతిలో ఉన్న సొమ్ములు కాకుండా కనపడని ఏదో ఒక విషయం అక్కడ పనిచేసింది. లౌకికమైన ఇలాంటి విషయాలలోనే సామాన్యులైన అంటే వేదజ్ఞానం ఏమాత్రం లేనివారు వెంటనే వాడే పదాలు అదృష్టం, దురదృష్టం అనేవి. అలాంటి అదృష్టమైన కారణం అంటే కొన్ని విషయాలు జరగటానికి కనపడని కారణం ఏది అవుతుందో అలాంటి వాటిని వేదం తెలుపుడు చేస్తుందిట. అంటే ఇలా జీవించండి, వీటిని ఆచరించండి అని వేదం చెప్పినప్పుడు అలా చేయటం వలన ఆ కనపడకుండా జరిగే ఫలితాలు సత్ఫలితాలు, అనుకూల ఫలితాలు అవుతాయన్నమాట.
అందువలననే వేదం ప్రత్యక్ష అనుమాన సాధనల ద్వారా తెలియబడనటువంటి జ్ఞానాన్ని తెలుపుడు చెయ్యగలదు అని చెప్పటం జరిగింది అంటారు ఆయన ఉపన్యాసాలలో. ఇలాంటి ఇంకా చాలా ఉపమానాల ద్వారా వేదం యొక్క ప్రామాణికతను ఆయన ఉపన్యాసాలలో అందించారు. ఇకపోతే మనం మాట్లాడుకుంటున్న శబ్దం అనే ప్రమాణానికి సంబంధించి తరిచి చూస్తే ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోగలమేమో చూద్దాం ముందు ముందు.